Hello friends, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం యాభై నాలుగవ యాభై నాలుగవ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. దేవానాథ్ ఆ విషయం చూసి తెగ నవ్వుకుంటూ ఉన్నాడు. అమ్మో, బావలు మామూలు వాళ్ళు కాదు, వాళ్ళకి తగ్గవాడే ఈ కృష్ణ అని బొంగమూతి పెట్టుకుని చూసింది శ్రావణి. ధరణి, గీతిక తమ వాళ్ళ వైపు చూసి తెగ మురిసిపోతున్నారు. అందరూ తెగ మురిసిపోతూ నవ్వుకోండి, ఇక నేనెందుకు ఇక్కడ అనుకుని నా వైపు ఒక్కసారి కూడా చూడరా కృష్ణ అని మనసులో అనుకుంటూ కృష్ణవర్మ గారి వైపు చూసింది శ్రావణి. కృష్ణవర్మ గారికి దుర్గమ్మ గారు తన భర్త గురించి చెబుతూ ఉన్నారు మురిసిపోతూ. అయ్యో, మీ తాతగారు కూడా అచ్చం నీలానే ఆ చిలిపితనం, ఆ మాటలు, ఆ నవ్వులు, ఆ రూపం అంటూ ఉన్న దుర్గమ్మ గారిని పీకి పిసకాలనిపించింది శ్రావణికి. ఇంకా నేను ఇక్కడే ఉంటే ఏదైనా చేసేస్తాను అనుకుని పైకి తన రూమ్లోకి వెళ్ళిపోయింది శ్రావణి. తెలియని దుఃఖం కలిగింది. కృష్ణ కృష్ణ అంటూ నేను వెనక పడుతున్నాను అనేగా కనీసం రోజుకి రెండు మూడు సార్లు వచ్చేవారు, చాలాసేపు ఉండేవారు. ఈ మధ్య రావడం లేదు. వచ్చినప్పుడు నా వైపు చూడాలి కదా. నా కళ్ళు ఎంత ఆత్రంగా ఆయన వైపు, ఆయన రూపాన్ని చూస్తున్నాయి. అలాగే ఆయన కళ్ళకు అనిపించాలిగా నన్ను చూడాలని. మనసులో లేనిదే చూపు నా మీదకి ఎలా వస్తుందనుకుంటున్న శ్రావణి ఒక్కసారిగా లేచి కూర్చుంది. ముఖం కడుక్కుని వచ్చింది. బొట్టు బిళ్ళ పెట్టుకుని, ఏంటి నేను మరీ ఇంతలా తయారవుతున్నా? నానమ్మతో కృష్ణవర్మ గారు మాట్లాడితే నాకెందుకు అసూయ? సుచరిత్ర గారు మన కోసం వచ్చారు, ఆమెతో మాట్లాడుతున్నా కూడా సహించలేకపోతున్నాను. ఏంటి కృష్ణయ్య ఇదంతా, నన్ను ఎందుకు ఇలా మార్చేస్తున్నావు? ఏదో మాయ నువ్వే చేస్తున్నావు అంటూ కృష్ణుడి బొమ్మ తీసుకుని మాట్లాడుతూ ఉన్నది శ్రావణి. ఇంతలో కృష్ణవర్మ గారు లోపలికి వచ్చి తలుపు వేశారు. నీ కృష్ణయ్యని అడిగితే ఏం చెప్తాడు నా బుజ్జి బంగారం? ఏ కృష్ణవర్మని అడిగి చూడు, ఏమైనా ఇస్తాడు నీకు. కావాలా నా ప్రాణం అంటూ శ్రావణి ముందు మోకాల మీద కూర్చుని తన చేతిలోని గులాబీ పూల బొకే ఇచ్చాడు కృష్ణవర్మ నవ్వుతూ. పైకి లెగండి అంటూ గబుక్కుని కృష్ణవర్మని పైకి లేపేసింది శ్రావణి. తెలియని దుఃఖంతో కృష్ణవర్మను కౌగిలించుకుంది శ్రావణి. నాకు తెలియదు, మీరెవరితో మాట్లాడుతున్నా నాకు ఈర్ష్యగా ఉంటుంది, ఎందుకో తెలియదు. నానమ్మతో మాట్లాడినా నాకు కోపం వస్తుంది. మీరు నాకే కావాలి అంటే ఏడుస్తున్న శ్రావణి నోదారుస్తూ ఆమె కళ్ళు తుడిచాడు కృష్ణవర్మ. ఎందుకు శ్రావణి ఇంత బాధ? ఎవరితో మాట్లాడినా ఈ మనసు నీ దగ్గరే ఉంటుంది. ఎవరి వైపు చూస్తున్నా ఈ కళ్ళల్లో నీ రూపమే నిలిచి ఉంటుంది. ఎందుకు బాధపడుతున్నావంటూ శ్రావణిని ఎవరి వైపు చూస్తున్నా ఈ కళ్ళల్లో నీ రూపం నిలిచే ఉంటుంది, ఎందుకు బాధపడుతున్నావు అంటూ శ్రావణిని దగ్గరికి తీసుకుని ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు కృష్ణవర్మ. ఇంతలో తల్లు తలుపు శబ్దం అయింది చిన్నగా.
అయ్యో, తలుపు గడియ వేశారా, ఏం పనది అన్నది శ్రావణి కోపంగా చూస్తూ. అబ్బో, అమ్మాయి గారు ఆ విషయం కూడా గమనించలేదా అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. ఉండు, నీ అలక తీరుస్తా ఒకసారి అంటూ శ్రావణిని గట్టిగా కౌగిలించుకుని అల్లరిగా వదిలేశాడు కృష్ణవర్మ. ఒళ్ళంతా ఆధీనం తప్పిపోయి మంత్రముగ్ధురాలిగా మారిపోయి తెలియకుండానే తలుపు దగ్గరికి వెళ్ళి గడియ తీసింది శ్రావణి. హలో సార్, ఇక్కడ ఏ దారుణాలు జరగకుండా నన్ను చూడమన్నారు కదా బామ్మగారు, నన్ను పైకి వెళ్ళి పైన గడియ పెట్టుకున్నారు, వాళ్ళని బయటికి రమ్మను, అలాంటి తప్పులు కూడా జరగనివ్వకుండా జాగ్రత్తగా చూడాలని చెప్పారని తల వంచుకుని ఉంది సుచరిత. దాని పని నేను చెప్తా తర్వాత అని వాళ్ళ నానమ్మని తిట్టుకుంది శ్రావణి. వరమాల మెడలో వేసుకున్నంత మాత్రాన పెళ్ళి అయిపోలేదు, గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుంటున్నారంటూ నవ్వుతున్నారు దుర్గమ్మ గారు. కృష్ణవర్మ గారు ఆ మాటలు వింటూ వాళ్ళ నానమ్మ వైపు కోపంగా చూస్తున్న శ్రావణి వైపు చూసి కన్ను కొట్టాడు అల్లరిగా. వరమాల వేశాను కదా అన్న సంగతి ఇందాక గుర్తు లేదు, లేకుంటే ఏదో జరిగిపోయేది అన్నాడు కృష్ణవర్మ. ఆల్రెడీ నా మనసులో ఏదో జరిగిపోయింది కృష్ణ, అంత బిగి కౌగిళ్ళలో నన్ను బంధించి అల్లరి పెట్టావు కదా కృష్ణ, నేను ఇప్పుడు కిందకి ఎలా వెళ్ళి వాళ్ళందరితో మామూలుగా మాట్లాడగలను? ఏంటి మరదలు గారు కోపంగా పైకి కోపంగా పైకి వెళ్ళారు, మా తమ్ముడు గారు లోపలికి వెళ్ళి తలుపులు వేశారు అంటూ అల్లరి పెడుతున్నారు. రవివర్మ గారు నవ్వుతున్నారు. దేవా గారు అల్లరి విషయాలకు తెగ నవ్వుతున్నారు, మురిసిపోతున్నారు దుర్గమ్మ గారు. నిజానికి అక్కడ అంత అల్లరి వాతావరణం నెలకొల్పింది దుర్గమ్మ గారే. పరిస్థితులు కఠినంగా ఉండబట్టి ఆమె అలా ప్రవర్తిస్తున్నారు. శ్రావణి నిదానంగా వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళి, రాత్రి పడుకుంటావుగా దిండు పెట్టి ముఖం మీద చంపేస్తా నిన్ను అన్నది శ్రావణి కోపంగా. ఒకసారి ఒకతి చంపబోయింది, అప్పుడు కాపాడావు కదే, ఇప్పుడు నువ్వే చంపేస్తావా? ఎందుకు? నీకు కాబోయే మొగుడితో నేను మాట్లాడుతున్నాననే కదా నీకు కోపం, అలాంటివన్నీ నేను అనుభవించాను, అందుకే నిన్ను అల్లరి పెడుతున్నా అంటూ శ్రావణికి చెవిలో చెప్పి ముసిముసిగా నవ్వుతున్నారు దుర్గమ్మ గారు. పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుని బయటకు వచ్చారు దేవిక, సుప్రజ. అందరికీ ప్రసాదాలు పెట్టారు. ప్రసాదం నోట్లో వేసుకున్న శ్రావణి కన్నులలో కృష్ణ రూపం అలా నిలిచిపోయింది. ధరణి గీతిక వచ్చి మల్లెపూలు మాల కడదాం రా అంటూ తీసుకెళ్ళిపోయారు అందరూ నవ్వుతుంటే. ఏం మాయ చేశావు కృష్ణ అంటూ అల్లరిగా నవ్వారు దేవా. మనవాడు మామూలు వాడు కాదు, అసలే కృష్ణుడు, ఏదో జరిగే ఉంటుంది లోపలంటూ నవ్వారు రవివర్మ గారు. అవునులే, వరమాల కూడా అయిపోయింది అనుకున్నారేమోలే అని ఒత్తి పలుకుతున్నా రవివర్మ గారిని చూసి, అన్నయ్యలు అంతేమీ లేదు, ఇక చాలు మీ మాటలు బాణాలు అంటూ నవ్వాడు కృష్ణవర్మ. ఏ బాణం వెయ్యాలన్నా కృష్ణుడు ఆజ్ఞ ఉండాలి కదా అంటూ కొంటగా నవ్వారు రవివర్మ గారు. ఏమిటి నువ్వు బావలు ఏడిపిస్తున్నా గమనించుకోవడం లేదు, కృష్ణవర్మ గారి వైపు అలా చూస్తూ ఉండిపోయావు అంటూ నవ్వారు ధరణి గీతిక. ఆయన మీద నాకు కోపం వచ్చిందని టక్కుని చెప్పింది సర్దుకుని రెండు జడలు ముందుకు వేసుకుని శ్రావణి.
కోయ్ కోయ్ కోతలు అన్నీ అబద్ధాలు అక్క, కృష్ణవర్మ గారిని చూసి మై మర్చిపోయింది అన్నది గీతిక నవ్వుతూ. అవును, మీ అందరి కోసం నేను చాలా శ్రమ పడ్డాను, మీరు నన్ను మాత్రం అల్లరి చేస్తున్నారా అన్నది శ్రావణి. అందుకే నిన్ను కాపాడాం తీసుకొచ్చి అన్నది ధరణి నవ్వుతూ. అలా నవ్వుతూ సందడిగా రోజు జరిగిపోయింది. లేకుంటే పెళ్ళిల్లులాగా లేదు, భయం భయంగా ఉంటున్నారు అని దుర్గమ్మ గారి ఆ సందడి అంతటినీ సృష్టించారు. మరుసటి రోజు ఉదయమే ఫ్రెష్ అయిన సుచరిత బయట చూసి పాలు చిన్న చిన్న డ్రాప్స్గా పడి ఉన్నాయి హాల్ మొత్తం. ఓ my God అంటూ వంటింట్లోకి వెళ్ళింది. సుచరిత వంటింట్లోకి వెళ్ళి చాలా ఫాస్ట్గా పరుగులాగా వెళ్ళింది. అక్కడ దేవిక గారు ఉన్నారు. మేడం పాలు కాసారా అని అడిగింది కంగారుగా. ఆమె మౌనవ్రతంలో ఉండి తల ఊపింది. అర్థం చేసుకున్న సుచరిత అక్కడ అంతా చూసింది. ఓపెన్ చేసిన ఖాళీ పాల ప్యాకెట్లు ఎక్కడో వేశారో చూసింది. ఎందుకు అన్నట్టు వివరంగా చూస్తున్నారు దేవిక. ఇంతలో సుప్రజ వచ్చారు. మేడం పాలు ఎవరికైనా ఇచ్చారా అన్నది సుప్రజ. హా, పైన కృష్ణయ్యకు పాలు పెట్టడానికి తీసుకెళ్ళింది శ్రావణి అన్నది సుప్రజ. ఎవరు తాగకండి అంటూ ఆ ప్యాకెట్స్ తీసుకుని చూస్తే అక్కడ హోల్ ఉంది. దాని స్మెల్ చూసింది. డిఫరెంట్గా అనిపించాయి పాలు. పరుగున శ్రావణి గదిలోకి వెళ్ళింది. అక్కడ శ్రావణి క్లాత్తో మొత్తం తుడుస్తూ ఉంది. ఏమైంది అన్నది సుచరిత. మొట్టమొదట పాలు టిఫిను పాయసాలు కృష్ణయ్యకి పెడతాను, కానీ ఈరోజు పాలు కృష్ణయ్య ముందు పెట్టేలోకి కింద పడిపోయాయి అన్నది శ్రావణి. My God, కరెక్ట్గా అయిందనుకుని వెను తిరిగిన సుచరితకు కృష్ణయ్యకు నా మీద కోపం వచ్చింది, అందుకే పాలు తాగకుండా పడేశాడు. అయినా ఇందులో ఏదో పరమార్థం ఉంటుంది కృష్ణయ్య చేసే పనిలో అన్నది శ్రావణి. పరమార్థం నిజంగానే ఉన్నది, పాలు ఎవరు తాగకండి అని చెప్పింది గట్టిగా సుచరిత. వెంటనే కృష్ణవర్మ గారికి ఫోన్ చేయడం, ఆయన మనుషులు ఇంటికి వెళ్ళి ల్యాబొరేటరీలో టెస్ట్ చేయడం జరిగింది. పాలలో ఒక రకమైన మత్తు పదార్థం కలపబడింది. ఓకే, మీరందరూ నేను చెప్పినట్టు చేయండి అన్నాడు కృష్ణవర్మ. అలా ఎందుకు సార్, వచ్చిన వాళ్ళని ఇరగదీస్తేనే పోలా అన్నది సుచరిత. దొంగలెవరో తెలు తెలుస్తారు కదా, మీరు ఒక రకంగా అందరూ నటిస్తే అసలు ఎవరో తెలుసుకోవచ్చు అన్నాడు కృష్ణవర్మ. అందరికీ ఆ మాట చెప్పడం ఎవరికి వారే గదుల్లో పడుకుని ఉన్నట్టు ఉండడం జరిగింది. కృష్ణవర్మ రవివర్మ ఇంట్లోనే రహస్యంగా ఉన్నారు. బయట వాచ్మెన్ కూడా కొన్ని సంగతులు చెప్పారు. రవివర్మ ఇంట్లోనే ఉన్నారు, కానీ కృష్ణవర్మ ఇంటి వెనక వైపు నుండి రహస్యంగా ఇంట్లోకి చేరారు. శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు బయటకు వెళ్ళారు ఫ్యాక్టరీ దగ్గరకు పెళ్లి పనుల నిమిత్తం. వారికి ఫోన్ చేసి చెప్పే వరకు ఇంటికి రావద్దని చెప్పాడు కృష్ణ. పైగా కొందరు మనుషుల్ని ఆర్డర్లో ఉంచమని చెప్పారు ఇంటికి దగ్గరగా. చెప్పినట్టుగానే దేవిక, సుప్రజ ఇద్దరు దివాన్ కోటలపై పడుకుని ఉన్నారు. దుర్గమ్మ గారు ఎప్పట్లాగానే తన మంచంపై పడుకున్నారు. గీతిక తన గదిలో, ధరణి తన గదిలో లాక్ చేసుకుంది.
శ్రావణి కూడా గీతిక గదిలో పడుకుంది. అంతా కృష్ణవర్మ గారు ఫోన్లో మెసేజ్ ద్వారా చెప్తున్నారు అందరికీ. వాచ్మెన్ చిన్నగా ఫోన్ చేసి కృష్ణవర్మ గారికి అందించాడు మెసేజ్. ఎవరో వచ్చి గీతికా మేడం గారికి డ్రెస్సులు తెచ్చారని తన రూమ్లోకి వెళ్ళి సీక్రెట్గా మెసేజ్ చేసి బయటకు వచ్చాడు వాచ్మెన్. ఇంతలోనే అగంతకుడు లోపలికి వెళ్ళిపోయాడు. ఆ సంగతి కృష్ణవర్మ గారికి చెప్పేశాడు వాచ్మెన్. ఆ తర్వాత వేరే వాళ్ళు కానీ వస్తే పడుకున్నట్టు నటించు, ఇంట్లోకి మోగించే సీక్రెట్ అలారం నొక్కు సరిపోతుంది అని ముందే చెప్పారు కృష్ణవర్మ గారు. అలాగే ఇద్దరు అగాంతకులు వాచ్మెన్ కూడా కాఫీ తాగినట్టున్నాడు, పడిపోయాడు రా అని చెప్పుకుంటూ లోపలికి వెళ్ళారు. వాచ్మెన్ వెంటనే ఆ విషయాన్ని కృష్ణవర్మ గారికి మెసేజ్ చేశాడు. సుచరితకు అలర్ట్గా ఉండమని కృష్ణవర్మ గారు చెప్పారు. ముందు లోపలికి వచ్చిన వాడు పడుకున్న అందరినీ గమనిస్తూ చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్తున్నాడు. వాడు ఫోన్లో ఏదో మెసేజ్ పెట్టినట్టున్నాడు. కృష్ణవర్మ వీడియో ద్వారా ల్యాప్టాప్లో చూస్తున్నాడు. ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు సెట్ చేశారు ముందే. అపాయం ఉందని గ్రహించిన తర్వాత అన్ని జాగ్రత్తలతో ఉండేలా చేశాడు కృష్ణవర్మ. ఓకే అనుకుంటూ బయట వీడియో చూశాడు. ఏదో వాహనం వచ్చింది. వాచ్మెన్ పడుకున్నట్టున్నాడు. ఆలస్యం వద్దు, త్వరగా రండి అంటూ మిగిలిన ఇద్దరిని కూడా రమ్మని. మన అదృష్టం అందరూ మత్తులో ఉన్నారు, పైగా మగవాళ్ళు కూడా ఎవరు లేరు అనుకున్నట్టుగా అనుకుని ఒకడి కింద అన్నీ చూసి ఇక్కడ ఎవరు లేరని చెప్పాడు. మరొకడు పైన చూసి ధరణి ఉన్న రూమ్ లాక్ చేసి ఉందని చెప్పాడు. ఆ పక్క రూమ్లో ఇద్దరు అమ్మాయిలు ఉన్నారని సైగ చేసి చెప్తున్నాడు. వెంటనే ఇంకొకడు జేబులో ఫోటో తీసి చూపించాడు. అన్నీ గమనిస్తూనే ఎవరికి కనపడకుండా దాగి ఉన్నారు. రవివర్మ ఒక చోట, కృష్ణవర్మ ఒక చోట ఉన్నారు. ఒకడు మెట్ల మీద అటు ఇటు చూస్తూ ఉంటే ఇద్దరు లోపలికి వెళ్ళారు. గీతిక వైపు చూసి ఆ అమ్మాయి ఇక్కడే ఉంది అని చిన్నగా సైగ చేశాడు. ఇంతలో రాజా వచ్చాడు బయట నుండి. అబ్బా, రాజాకు చెప్పకపోవడం తప్పైంది, ఏంటి అందరూ నిద్రపోతున్నారు, ఎవరు మీరంటూ పెద్దగా అరిచాడు రాజా. మెట్ల మీద ఉన్నవాడు తన జేబులో ఉన్న కత్తిని తీసి విసిరేశాడు రాజా మీదకు. అంతే, రాజా పక్క కొంగాడు. గీతిక వాళ్ళు ఉన్న రూమ్లోనే దాక్కునున్న కృష్ణవర్మ బయటకు వచ్చి అగంతుడి మెడ మీద ఒకటి వేశాడు. ఇంతలో మెట్ల మీద ఉన్నవాడు పరుగును వెళ్ళి రాజాను గాయపరచబోయేసరికి వెంటనే అక్కడే దాగి ఉన్న సుచరిత వాడి ముఖం పగలగొట్టింది. రాజా జాగ్రత్త అంటూ చెప్పింది సుచరిత. రవివర్మ గారు పైకెక్కిన ఒక అగంతకుడిని పట్టుకున్నాడు. వాడు రవివర్మ గారి మెడ పట్టుకుని వదలడం లేదు. అంతే, ధరణి లోపల నుంచి కర్ర తీసుకుని వచ్చి వాడి నెత్తి మీద ఒకటేసింది. నీకు అందరూ అలర్ట్ అయిపోయారు. పైకి లేచే శ్రావణి ముందే తన దగ్గర పెట్టుకుని ఇనుప చైన్ తీసుకుని రెండు తగిలించింది ఆ దొంగకు. దుర్గమ్మ గారు తన దగ్గర ఉన్న దొడ్డకర్ర తీసుకుని రాజా మీదకు కత్తి విసరబడిన వాడి కాలు విరగొడుతున్నారు. అంతే, అందరూ కలిపి ముగ్గురిని తనతో హాల్లోకి లాక్కొచ్చారు. ఇంతలో బయట వాళ్ళకి తెలియజేయడంతో ఫ్యాక్టరీలో ఉన్న కొందరు బలమైన వాళ్ళు లోపలికి వచ్చారు. వాళ్ళందరికీ కాలు చేతులు కట్టివేశారు. ఎంత ధైర్యం ఉంటే పాలల్లో మత్తు మందు కలుపుతారా అంటూ కృష్ణవర్మ చెంపలు వాయిస్తూ ఉండగా, అమ్మ మీరు నాకు ఇచ్చిన నెంబర్ ఫోన్ పనిచేయలేదు.
పాలు లేటుగా తెచ్చానంటూ పాల ప్యాకెట్లు తెచ్చాడు ఎప్పుడు వాళ్ళకు తెచ్చే అబ్బాయి. అంటే ఉదయం వచ్చింది ఎవరు అని ఆశ్చర్యపోయారు దేవిక గారు. దేవిక సుప్రజ భయంగా చూస్తున్నారు. దుర్గమ్మ గారికి అసలు భయం లేకుండా అగంతకుని కొడుతూ ఉన్నారు. చచ్చిపోతాడు అమ్మమ్మ గారు అంటున్నా కానీ నా మనవడి మీదకి కత్తి విసురుతావా అంటూ వాడిని తంతూ ఉన్నారు. నీలాంటి వాడు అర్భకుడు ఎంతరా నా ముందు. ఒకసారి ఇలాగే మా ఇంట్లో దొంగలు పడితే నేనే ఉతికి ఆరేసాను అందరినీ. అప్పుడు నా కొడుకులు చిన్నవాళ్ళు, బెజవాడ దుర్గమ్మను కొలిచేవాళ్ళం రా మేము. నీలాంటి దుర్మార్గులను చీల్చి చెండాడగలమంటూ విజయదర్పంతో నవ్వుతూ ఉన్నారు దుర్గమ్మ గారు. ఆనంద్ గారు, శ్రీనివాసరావు గారు కంగారుగా వచ్చారు. అసలు ఏమిటి ఇదంతా, ఎంత జాగ్రత్తగా ఉన్నా ఇలా ఎలా జరుగుతుంది అని వాచ్మెన్ పిలిచి పాల ప్యాకెట్లు ఎవరిచ్చారు నీకని అడిగింది దేవిక. అమ్మ, మనకు పాలు పోసే అబ్బాయి చెల్లెలే ఇచ్చిందమ్మా అని చెప్పాడు వాచ్మెన్ భయంగా. వెంటనే పాలు పోసే అబ్బాయి తన చెల్లెలకు ఫోన్ చేసి దుర్గమ్మ గారికి ఇచ్చారు. స్పీకర్ ఆన్ చేశారు కృష్ణవర్మ. రాధ, పాలు పొద్దున మా ఇంటికి ఇచ్చావా అంటూ గట్టిగా అడిగారు దుర్గమ్మ గారు. అవునమ్మ, అటుగా వెళ్తూ ఉంటే మీ అన్నయ్య వాళ్ళకు పాలు ఇమ్మన్నారు, మాకేమో తెలియదు అని ఎవరో ఒకరు ఇస్తే సరేలే అని నేను ఇచ్చాను అన్నది రాధ. ఏమైందమ్మా అంటూ అమాయకంగా అడిగింది. దానికి పన్నెండేళ్ళు కూడా ఉండవు, అభం శుభం తెలియని పిల్ల అన్నారు దుర్గమ్మ గారు. వాళ్ళ ముగ్గురిని తంతే ఒకడు నేనే ఆ అమ్మాయికి పాల ప్యాకెట్లు ఇచ్చానని ఒప్పుకున్నాడు. మిమ్మల్ని ఇక్కడికి పంపింది ఎవరు అని గట్టిగా అడిగేసరికి, మేము ఈ జిల్లా వాళ్ళం కాదు బాబు, భూషణం గారు పంపించారు, ఇక్కడ విషయాలన్నీ చెప్పి అమ్మాయి గారిని తీసుకురమ్మన్నారంటూ గీతిక ఫోటో చూపించారు. వెంటనే పోలీసులకు అప్పగిస్తే మన పరువు పోతుంది, తీగ లాగితే డొంకంతా కదులుతుంది అన్నట్లు ఆడపిల్ల పరువు బజార్కెక్కుతుంది, ఏమి జరగకుండానే అనుకుని కృష్ణవర్మ తిరుమల రాజు గారికి ఆ విషయం తెలియజేశారు. అతను కోపంతో ఉగ్రుడైపోయాడు. వారిని పెళ్ళయ్యే వరకు ఒక చోట భద్రంగా ఉంచండి చాలు అన్నాడు కృష్ణవర్మ. అలాగే అని తిరుమలదాసు ఇంటికి చేర్చారు ఆగంతుకులను. ఇది వరకు వారు వాడే రహస్య అండర్ గ్రౌండ్లోకి తీసుకువెళ్ళి వాళ్ళను బంధించాడు తిరుమలరాజు. జరిగిన విషయంలో అందరూ తెలివిగా మారి ఎదుర్కొన్నారు. కానీ గీతిక భయపడిపోయింది. ఛీ, నేను చేసిన తప్పు వల్లే కదా ఇలా జరుగుతున్నాయి. ఈ విషయాలు దేవా వాళ్ళకు తెలిస్తే ప్రేమతో వాళ్ళు అర్థం చేసుకున్న నా మనసుకు ఒక రకమైన బిడియం బాధ ఉంటాయి. ఏ ఆడపిల్ల ఇటువంటి అనార్థాలు తెచ్చుకోకూడదు తొందరపాటు పనుల వల్ల. అందువల్ల జరిగింది ఏమీ లేదు. ముఖం తెలియని వ్యక్తులతో పరిచయాలు, అసలు వారెవరు, ఎక్కడి వాళ్ళు, ఎలాంటి వారు ఏమీ లేకుండా తమ ఫోటోలు సైతం పంపించేసి వారితో స్నేహాలు ఎంతటి అనార్థాలు. చెప్పిన వారి మాటలు అన్నీ నిజాలే ఉంటాయా? పాతికేళ్ళు అని చెబితే వారికి యాభై ఏళ్ళు ఉండొచ్చు. చాలా మంచివాడిననే చెబుతారు ఎవరైనా. కానీ ఇటువంటి స్నేహాలు చేసే అమ్మాయిలను వలలో వేసుకోవడానికి ప్రయత్నించే వాళ్ళు మంచివాళ్ళు ఎలా అవుతారు అన్న ఇంగిత జ్ఞానం ఉండాలి ప్రతి ఆడపిల్లకు. అందుకు తెలియని వారితో ఫోన్లో స్నేహాలు చేయడం కూడా ప్రాణాలకు ఎంత ముప్పు వాటిల్లుతుందో, పరువు ప్రతిష్టలకు ఎంత దెబ్బ పడుతుందో అని అర్థం చేసుకుని ఇటువంటి స్నేహాల జోలికి వెళ్ళకపోవడమే మంచిది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.